Vijayawada సున్నపు బట్టీల సెంటర్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రెండు జేసీబీలతో శిథిలాలను తొలగిస్తున్నారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఓ ఇల్లు మొత్తం నేలకూలింది. తొమ్మిది మంది శిథిలాల కింద చిక్కుకున్నారు. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మిగిలిన వారికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఏడుగురిని ఇప్పటి వరకు బయటకు తీశారు. బయటకు తీసిన వారిలో ఒకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. మరో ఇద్దరి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. Vijayawada సున్నపు బట్టీల సెంటర్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రెండు జేసీబీలతో శిథిలాలను తొలగిస్తున్నారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఓ ఇల్లు మొత్తం నేలకూలింది. తొమ్మిది మంది శిథిలాల కింద చిక్కుకున్నారు. ఈ ఘటనలో ఒకరి మృతి చెందగా మిగిలిన వారికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఏడుగురిని ఇప్పటి వరకు బయటకు తీశారు. బయటకు తీసిన వారిలో ఒకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. మరో ఇద్దరి కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. Vijayawada సున్నపు బట్టీల సెంటర్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ అందిస్తారు లైవ్ లో. పిఎంఆర్,
శ్రవణి, Vijayawada కొండచర్యలు విరిగిపడిన ఘటనలో ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. రెండు జేసీబీలతో, అంటే రెండు జేసీబీలకు మించి ఇక్కడ సహాయ ఇక్కడ ప్లేస్ కూడా లేదు. సో ఈ నేపథ్యంలో ఇది బాగా ఇరుకైన ప్రాంతం కాబట్టి రెండు జేసీబీలతో సహాయక చర్యలు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఎప్పుడైతే ఏడు గంటలకి ఈ సంఘటన జరిగింది, మొత్తం ఒక డాబా మీద, ఒక రేకుల షెడ్ మీద, దానికి ప్రస్తుతం మనకి కనిపిస్తున్న ఈ పెద్ద డాబా ఏదైతే ఉందో ఇది కూడా కొంత డ్యామేజ్ అయింది. ఇందులో ఉన్న వాళ్ళు కూడా కొంత ఇబ్బంది పడిన పరిస్థితి, బాధితులుగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పాటు కొంతమంది పొట్టపోసుకోవడానికి గుజరాత్ నుంచి ఇక్కడ మగ్గం వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా బాధితులుగా మారిన పరిస్థితి కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో చోటు చేసుకుంది. సో మొత్తం మీద Vijayawada కు ఇవాళ విషాద ఉదయంగానే ప్రారంభమైందని చెప్పి చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మొత్తం తొమ్మిది మంది ఈ శిథిల ఈ ఈ ఘటనలో తొమ్మిది మంది బాధితులుగా ఉంటే మొత్తం ఏడుగురిని బయటికి బయటికి వెలికి తీశారు. వీళ్ళలో చికిత్స పొందుతూ ఒకళ్ళు ఆసుపత్రిలో చనిపోయినట్లుగా మనకు అధికారుల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇంకో ఇద్దరు లోపల శిథిలాల కిందే ఉన్నారన్న సమాచారం అధికారులకు వచ్చింది. సో ఈ నేపథ్యంలో మరింత ఎక్స్కవేషన్ పనులు, అలాగే శిథిలాలను తొలగించే పనులు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. శిథిలాలు పడిపోయిన తరువాత, శిథిలాలు పడిన వెంటనే ఏడు గంటలకు శిథిలాలు పడిపోయాయి. ఈ కొండచర్యలు విరిగిపడ్డాయి. సో కొండచర్యలు విరిగిపడిన వెంటనే ఆరుగురు బయటకు వచ్చారు. రెండు గంటల సమయం తర్వాత మరొక బాధితురాల్ని, ఒక వృద్ధురాల్ని బయటికి తీశారు, బయటికి వెలికి తీశారు సహాయ సిబ్బంది. సో మరొక ఇద్దరు శిథిలాల కిందే ఉన్నారు అనేది అధికారులు చెప్తున్న మాటగా తెలుస్తుంది. సో ఈ వీళ్లలో ఒకళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సహాయక చర్యలకు ఎటువంటి అంతరాయం లేకుండా పోలీసులు కావచ్చు, సహాయక సిబ్బంది కావచ్చు, అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. అసలు ఈ సంఘటన ఏ విధంగా జరిగింది, ఆ మొత్తం ఎన్నింటికి జరిగింది, జరిగినప్పుడు ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందన్న అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రత్యక్ష సాక్షి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. నీ పేరేంటి, ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, జరిగినప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది అసలు?
నా పేరు గోపి మనోజ్. నేను కాలేజీకి రెడీ అవుదాం వెళ్దామని చూస్తుంటే ఇక్కడ అటువైపు కొండ పడింది. ఆ సౌండ్ వినిపించి బయటకు వచ్చా. బయటకు వస్తుంటే ఇక్కడ ఇది ఇలా పడిపోతూ ఉంటుంది. అయితే అక్కడ మొత్తం రెండు రెండు ఇల్లులు ఉన్నాయి. ఒకటి బిల్డింగ్, ఆ బిల్డింగ్లో ఫస్ట్ ఆ బిల్డింగ్ నుజ్జు నుజ్జు అయిపోయింది. తర్వాత అది నలిగిపోవడం వల్ల ఇటు వచ్చేసింది బిల్డింగ్. వీళ్ళు కొంచెం ఆ గ్యాప్లో ఉండిపోయారు. ఆ గ్యాప్లో ఉంటే ఒక అన్న వాళ్ళు వీళ్ళందరూ అందరూ కలిసి తీసాము. అయితే అందులో ముగ్గురిని కాపాడితే ఒక ఆమె హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆమె కూడా కొంచెం చనిపోయింది.
అప్పుడే అప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎంతమంది ఉన్నారు అప్పుడు, ఆ టైంలో ఎంతమంది ఉండొచ్చు?
అప్పుడు చాలా మంది వచ్చేసారు. అప్పుడు ఇంకా ఎవరు రాలేదు, అంటే హెల్ప్ చేయడానికి ఎవరు రాలేదు. అంటే చాలా మంది వరకు తెలియలా. సో తీసాక ఇంకా అందరు తెలుస్తుంది, వీళ్ళు వచ్చి ఇంకా చేస్తున్నారు.
ఎప్పుడన్నా ఇలాంటివి జరిగినాయా ఈ ప్రాంతంలో? ఎప్పుడన్నా కొండ చర్యలు విరిగిపడడం కానీ ఇటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఎప్పుడన్నా జరిగిందా?
యాక్చువల్లీ ఏమైందంటే అంతకుముందు అదే బిల్డింగ్ మీద ఫస్ట్ పెద్ద స్టోన్ పడింది. అయితే అప్పుడు ఏం అవలా, మళ్ళీ అక్కడ షెడ్ వేసుకుని ఆ రాళ్ళు ఆపడం కోసం వాళ్ళు వేసుకున్నారు. ఇప్పుడు మొత్తం మొత్తానికి పోయింది ఇల్లు, మొత్తం కనిపించకుండా పోయింది ఇల్లు మొత్తం.
రైట్, అది రైట్ అది శ్రావణి, ప్రత్యక్ష సాక్షి ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యక్తి యువకుడు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటా ఉంటే గతంలో కూడా ఎక్కడైతే ప్రమాదం జరిగిందో, ఇప్పుడు ఏ కొండ చర్య అయితే విరిగిపడిందో ఆ ప్రాంతంలోనే గతంలో కూడా పడిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నాం పెద్ద ఇంకొక జేసీబీ లాంటిది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దానికంటే, అంటే కొండ చర్య చాలా భారీగా ఉంది కాబట్టి ఆ కొండ చర్యను తొలగిస్తే తప్ప ఇంకొంతమంది ఆ శిథిలాల్లో చిక్కుకున్న వాళ్ళు బయటకు వచ్చే అవకాశం లేదు. బయట శిథిలాల్లో ఉన్న బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళని బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం పనిచేస్తున్న ఈ రెండు జేసీబీలే కాకుండా దీన్ని మించిన పెద్ద కెపాసిటీ ఉన్న మరొక పొక్లైనర్ని కూడా తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ లో ఆ పొక్లైనర్, పెద్ద పొక్లైనర్ని కూడా తీసుకువచ్చి ఇక్కడ సహాయక చర్యలు చేపట్టేందుకు అధికారులు సిద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూస్తా ఉంటే సహాయక చర్యలు ఒకవైపు చేపడుతూనే మరొక వైపు ఆ బాధితుల్ని రక్షించే ప్రయత్నం సహాయక సిబ్బంది చేస్తున్నారు. సో ఒక్కసారి కనుక చూస్తే ఇప్పటికీ ఇంకా ఇక్కడ ఈ కొండ వాలుకు ఆనుకునే కొండ దిగు కొండ దిగువనే ఎక్కడైతే కొండ చర్యలు విరిగి పడతాయి అన్న ప్రమాదం ఉందో అక్కడే ఇంకా కొన్ని నిర్మాణాలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి కనుక కొండ పైకి చూస్తే కనుక ఆ కొండ పైన కూడా కొండ వా కొండ చివరన అంటే కొండ కొసన కూడా కొన్ని ఇళ్ల నిర్మాణాలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఏమాత్రం సడలినా పైన ఉన్న ఇల్లు కూడా కింద పడిపోయే అవకాశం, పడిపోయే ప్రమాదం, పెద్ద ఎత్తున ప్రమాదం చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది. సో మొత్తం మీద ఇది ఈ సంఘటన జరగడం ఇక్కడ విషాదాన్ని నింపిన పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద ఇక్కడ ఇంకొంతమంది మహిళలు ఉన్నారు, స్థానికులు ఉన్నారు, మా వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏమ్మా, ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడన్నా జరిగిందా ఇలాంటి సంఘటన?
ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది సార్. ఇలాగా ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరిగింది. అది చాలా వినలేని చూడలేని సంఘటన అన్నమాట ఇది.
ఎంతమంది ఉన్నారు? మీకేమన్నా సమాచారం ఉందా ఎంతమంది చనిపోయారని? కానీ లోపల ఎంత?
ఇంట్లో ఇద్దరిని తీశారు, ఇంకా ముగ్గురు ఉన్నారు ఆ ఇంట్లో, ఇంకా ఆ ఇంట్లో ముగ్గురు ఉన్నారు సార్. ఒక పాపను తీసుకెళ్లారు, అంబులెన్స్ లో తీసుకెళ్లారు, మరి ఎలా ఉందో తెలీదు. ఇంకొక అమ్మాయి ఆ బిల్డింగ్ లో అమ్మాయిని తీసుకెళ్లారు, మరి ఎలా ఉందో తెలీదు. ఇంకా
అలాగే వాళ్ళు ఏం చేస్తా ఉంటారు? వాళ్ళు ఏ ఏ వ్యాపారమా లేకపోతే పనులు చేసుకోవడం?
వ్యాపారం కదండి, ఏదన్నా పనులు చేసుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయి మాత్రం ఇప్పుడు తీసుకెళ్ళిన అమ్మాయి ఆఫీసులో పనిచేసిద్ది, ఇప్పుడు తీసుకెళ్ళిన అమ్మాయి ఆఫీసులో పనిచేసిద్ది. వాళ్ళు మాత్రం ఏం చేస్తారో మరి కూలి పనులు అవి చేసుకుంటూ ఉంటారు.
అంటే గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారని చెప్పని అంటున్నారు కదా.
గుజరాత్ నుంచి రాలేదండి, ఇక్కడ లోకల్ వాళ్ళే, లోకల్ వాళ్ళే, గుజరాత్ వాళ్ళు కాదు, లోకల్ వాళ్ళే ఉన్నారు.
అది ఇది పరిస్థితి. సో మొత్తం మీద ఆ ఇంకా కొండ చర్యలు విరిగిపడిన ఈ ప్రాంతంలో ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది శ్రావణి. సో ఇంకా మరొక ఆ ఈ రోజు సాయంత్రం వరకు కూడా కొండ ఈ సహాయక చర్యలు జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలా ఇరుకైన ప్రాంతం కావడంతో సహాయక చర్యలు ఒకేసారి పెద్ద ఎత్తున చేపట్టలేని పరిస్థితి కూడా నెలకొని ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకటి, ఇది చాలా ఇరుకైన ప్రాంతం, చిన్న సందుగా ఉంటుంది. ఇక్కడ భారీ వాహనాలు రావడం కూడా అతి కష్టసాధ్యంతో కూడుకున్న వ్యవహారంగా కనిపిస్తుంది. ఉదయం ఏడు గంటలకి ఈ ఘటన జరిగితే రెండు జేసీబీలు ముందుగా తీసుకొచ్చారు. ఇప్పుడు పెద్ద భారీ క్రెయిన్ తీసుకొచ్చిన పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఈ క్రెయిన్ ద్వారా, ఈ జేసీబీ ద్వారా ఆ భారీగా ఉన్న కొండ చర్యలు ఏదైతే ఉందో దాన్ని తొలగించిన తరువాత శిథిలాల కింద మిగిలిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళని బయటికి తీసే అవకాశం ఉంటుంది అని అధికారులు చెప్తున్నట్లుగా మనకు అధికారులు చెప్తున్నారు. సో మొత్తం మీద కొండ చర్యలు విరిగి పట్టడం అనేది ఇక్కడ Vijayawada లో వర్షాలు పడినప్పుడు సర్వసాధారణంగా ఉంటూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీని మీద ప్రభుత్వం కావచ్చు, మున్సిపల్ యంత్రాంగం కావచ్చు, కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అసలు ఇక్కడ నివాసాలకు ఇక్కడ నివాసాలకు అనుమతి, నిర్మాణాలకు అవకా అనుమతి ఇవ్వకుండా ఉంటే ఇటువంటి ప్రాణ నష్టం సంభవించకుండా ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయని స్థానికులు చెప్తున్నప్పటికీ ఇక్కడ నిర్మాణాలు మాత్రం ఇంకా కొనసాగుతున్న పరిస్థితి కొద్దిసేపటి క్రితం మనం చూసాం. సో ఈ నేపథ్యంలో మరింత ప్రస్తుతానికి ఇక్కడ సహాయక చర్యలు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆసుపత్రిలో కొంతమంది చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతున్న వారిలో ఒకరు చనిపోయారు. శిథిలాల కింద మరొక ఇద్దరు ఉన్నారన్నది అధికారుల నుంచి వస్తున్న సమాచారం వరకు తెలుస్తున్న నేపథ్యంలో వాళ్ళను కూడా వెలికి తీసేందుకు సహాయక సిబ్బంది ముమ్మరంగా సహాయక చర్యలు చేపడుతున్నారు. శ్రావణి.
Right P M R, thanks for the updates.